జమ్ములమ్మ నూతన చైర్మన్ వెంకట్రాములు మరియు డైరెక్టర్ చందును సన్మానించిన రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు కొత్తపల్లి ఆంజనేయులు. జోగులాంబ గద్వాల జిల్లా శ్రీ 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 జమ్ములమ్మ పరశురాముడు స్వామి ఆలయ నూతన చైర్మన్ గా వెంకట్రాములు బాధ్యతలు తీసుకున్న సందర్భంగా మరియు జమ్ములమ్మ ఆలయ కమిటీ డైరెక్టర్ చందును శాలువాలు, పూలమాలలతో సన్మానించారు. రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు కొత్తపల్లి ఆంజనేయులు అలియాస్ అంజీ మరియు రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం నాయకులు ఎస్వీఆర్ రాజు యాదవ్, 24వ వార్డు గోపాల్, బుల్లెట్ లక్ష్మణ, మోహన్ యాదవ్ తదితరులు ఉన్నారు.
బాబు గారి నియామకం జరిగినది. ఎన్నిక రాధా డైరెక్టర్ గా నియామకమైనటువంటి రాధారెడ్డి గారిని జిల్లా రెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో వెంకటరాజరెడ్డి మరియు వారి రెడ్డి సంఘం నాయకులందరూ కూడా సన్మానిస్తున్నారు. రెడ్డి సంఘం వారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతే. అతనికి డైరెక్టర్ నియామకం పట్ల అక్కలసేను మిత్రబృందం వారు కూడా వారికి సన్మానం చేస్తా ఉన్నారు. ఆ.